ట్టించుకున్నాడు నాగేంద్రం అయ్యా తల్లి నాగేంద్రం జగన్మోహన్ రెడ్డి నాకు ఆపరేషన్ చేపించుకున్నా జగన్ బాబే చేపించాడు ఆరోగ్యశ్రీ వల్ల కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా ఆపరేషన్ చేసుకున్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు అవుతాయి అన్నారయ్యా మా జగన్ బాబే రావాలి మా ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు ఇంటికి తీసుకొచ్చి బియ్యం పంచ అన్ని ఇంటికే వస్తాయి అయ్యా మాకు మాత్రం జగన్ బాబు కావాలి జగన్ చెప్ప మాకు జగన్ బాబే కావాలి మా జగన్ బాబుని చంద్రబాబు ఈడు పేరే అంటాయా పవన్ కళ్యాణం తిడితే మాత్రం మేము ఊరుకో ఆడేమైనా చేశాడా మాకు ఆడేమని చేశాడా మాకు ఏమైనా పెట్టాడా పెళ్ళ నేల లేదు దేశం వెళ్తాడయ్యా ఒక పెళ్ళ నేలమాను ఒక్క పెళ్ళాలని ఏలమాను పెళ్ళాలని ఏళ్ళ నీళ్ళు దేశం పెడతావరా ఇంటికి వచ్చి మాకు ఎన్ని అందిస్తున్నారయ్యా ఎన్ని ఇస్తున్నాడు జగన్ బాబు ఎన్ని పంపిస్తున్నాడు మాకు జగన్ బాబుని మాత్రం ఎవరన్నా ఏమన్నా అంటే మేము ఊరుకోమయ్యా మాకు జగన్ బాబే కావాలి అన్ని పింఛన్ ఇంటికి తీసుకొచ్చిస్తారయ్యా పింఛన్ ఇంటికి తీసుకొచ్చిస్తారు భీ ఇంటికి వస్తున్నాయి నేను ఆరోగ్యశ్రీ వల్ల శ్రీ నేను బతికాను కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను అన్ని మా జగన్ బాబు బాగా చేస్తున్నాడు జగన్ బాబే కావాలి జగన్ వస్తే అసలు వద్దు ఆయన వస్తే మాత్రం ఊరుకోం ఆ వచ్చిన ఓట్లు వచ్చి అడిగినా కానీ మేము ఊరుకోం అమ్మా వాళ్ళ చెల్లి చెల్లెలు కూడా ఆ నమ్మిచ్చి మెడకాలు దాకా వస్తుంది అన్ననే అట్ట చేయకూడదు తోడబెట్టింది తోడినయి ఆయన అంత ఇదిగా ఇది చేస్తున్నాడు చదువుకున్న వాళ్ళు పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు పెద్దవాళ్ళకి అన్ని అందిస్తున్నాడు ఎవరు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు ఏం తక్కువ చేస్తున్నాడయ్యా ఏం తక్కువ చేయని వాళ్ళే మళ్ళీ తీసుకుంటానే తిడుతున్నారు తినే తింటానే ఉంటున్నారు తిడతానే ఉంటున్నారు అది పద్ధతి కాదు మళ్ళీ మాకు జగనే రావాలి జగన్ జగన్ జగనే జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే బాగుంది అన్ని వస్తున్నాయి అందరికి చిన్న పిల్లలకి కాని వాళ్ళకి కానీ అన్ని వస్తున్నాయి అండి కుటుంబం కానీ మా ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఎవరు ఇల్లు కూడా మేము ఉన్నా సరే జగన్ అన్నే ఇచ్చాడు మొన్న ఇచ్చాడు నాకు పట్ట ఇంకా రాలేదు ఫస్ట్ పట్టా వచ్చింది ఇంకో పట్టా రాలేదు పట్టా వచ్చిందని ఇన్నాళ్ళు మట్టి ఉన్నావు మాకు అసలు ఎవరు చూసిన వాళ్ళే లేరయ్యా జగన్ అన్న వచ్చిన మాకు వచ్చిన సుమారు ఎంత వాల్యూ తెలుగు తెలీదండి మరి లక్షల వాల్యూ జగన్ అన్న ఇచ్చిందో మరి అవును జగన్ అన్నే ఇచ్చాడు జగన్ అన్న పాలనే కావాలి మాకు జగన్ అన్నే రావాలి చంద్రబాబు జగన్ అన్నే రావాలి చంద్రబాబు ఇద్దరు

మా తోడుకోళ్ళకే అయ్యి అదే ఆ డబ్బులు పద్దెనిమిది వేలు నలభై సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు పడినాయి బానే ఇచ్చారండి అంతా బాగా జగన్ దేవుడు కృప ఆయనకి ఉంటది ఎప్పుడైనా దేవుడు ఆయనకి మేలే చేస్తాడు ఆయన నమ్ముకున్న బిడ్డలు అన్న జోడు వేసాయా మా వేసాయా రమణ ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు బానే చేస్తున్నారు బానే చేస్తున్నారు కానీ మరి ఫంక్షన్ అంటావా ఇంతకు ముందంటే ఆ పడుకోపలు పడి తీసుకునేవాళ్ళు మరి వృద్ధులైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు కానీ మరి ఇప్పుడైతే బానే ఉంది సిక్స్ కల్లా మార్నింగ్ సిక్స్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నారు పెన్షన్ ఇస్తున్నారు అట్లాగే వైఎస్ఆర్ అని అట్లా చాలా ఇస్తున్నారు బాగానే ఉంది ప్రజల పాలన అయితే బానే ఉంది కరిక మరిస్తున్నాయి నాకు కుటుంబ సభ్యులకు పథకాలంటే నాకు మటుకి వైఎస్ఆర్ చేయూత ఒకటి వస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా ఒక్కరు ఇప్పుడు ఇది టూ ఇయర్స్ వచ్చినాయి అంతే ఫస్ట్ ఇయర్ లో మిస్ అయిపోయింది మరి ఎందుకు మిస్ చేశారో నాకైతే తెలియదు మిస్ అయిపోయింది ఇంకా అది ఒకటే వచ్చింది మా పాపకి మళ్ళీ రియంబర్స్మెంట్ పడలా మా పాపకి అది నేను చెప్తూనే ఉన్నా అధికారులు వచ్చినప్పుడు నేను చెబుతానే ఉన్నాను మరి అలాగే మా పెద్ద పాప చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డబ్బులు కట్టింది డబ్బులు కట్టినప్పుడు నే అది ఎట్లా కట్టింది అంటే పుస్తలు తాకట్టు పెట్టి కట్టింది కట్టినప్పుడు ఆ ఇల్లు ఇవ్వాలి కదా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇస్తానని చెప్పారు యాభై వేలు అరవై వేలు కట్టారు మరి దానికి వడ్డీ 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 అవుతుంది కానీ చంద్రబాబు ఇల్లు అన్నాడని అప్పుడు కట్టారు అరవై వేలు కట్టారు అరవై వేలు కడితే ఈ రోజుకి అసలు ఏమీ లేదు ఇంతవరకు జగన్ జగన్ గారు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం కానీ ఓపిన హామీ ఇచ్చారు ఇస్తానని హామీ ఇచ్చారు కానీ అది ఓపిన అవట్ల ఇంతవరకు రాలేదన్నమాట అట్లా ఇచ్చిన మా పిల్లనే కాదు చాలా మంది ఈ రోడ్ లోనే చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు ఇస్తే ఆ పిల్లలకు కూడా సంతోషంగా ఉంటది కదా దయచేసి ఆ ఇల్లు వాళ్ళే మళ్ళీ రెడ్డి వస్తారు కంపల్సరీ వస్తారు ఆ విషయంలో డౌటే లేదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి న్యాయం న్యాయం చేయాలి అంత కరోనా వచ్చిందంటే బతికిచ్చింది ఆయనే ఇప్పుడు ఉన్నా లేకపోయినా తినడానికి ఉన్నా లేకపోయినా బతికిచ్చింది ఆయన తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు కొంతవరకు ఆళ్ళ ఏరియా వరకు ఇచ్చుకున్నారు వాళ్ళ వాడు అన్నవాడు ఏరియా చేసేవాడు వాడు పరిపాలన ఎలా చేస్తాడు చేయలేడు వాడు ఎలాగో చేయలేడు ఫోన్ కళ్యాణ్ సీఎం అయితే ఇక వాడి సంగతి అసలు మాట్లాడడం వేస్ట్ అని అవసరం జగనే కావాలి వద్దు జగన్య్ కావాలి పేరు ఎం రాణి అండి మునిపల్లి రాణిందా తెచ్చుకుంటున్నా ఇంటికి వస్తారా ఉదయమేమో ఇంటికి వస్తారు తెచ్చుకునే వాళ్ళం ఇప్పుడు ఇంటికి వస్తున్నా బాగుందా మరి ఆ బాగుంది మాకు పరిపాలన నాకు జగన్ అన్న పరిపాలన బాగుంది ఆయనే కావాలి కానీ శత్రువులు పొంచి వేసుకున్నారు ఏమి చేయలేరు ఆయన్ని దేవుని కృప ఎప్పుడు ఆయన పక్కనే ఉంటుంది మా దేవుళ్ళు మా పార్థలు ఆయనకి తోడుగా ఉంటాయి ఎప్పుడు ఆయనకి ఎలాంటి లోటు రాదు ఎంతమంది ఏకమైనా సరే మాకు జగన్ పరిపాలనే కావాలి పవన్ కళ్యాణ్ జగన్ పవన్ కళ్యాణ్ మోఖము ముగ్గురు భార్యలు మార్చాడు దేశ పరిపాలన ఏం చేస్తాడు ముగ్గురు బాబు ఒక్క భార్యతో సరిగా వండని స్త్రీలకి ఉపయోగపడతాడా ఇవన్నీ ఒట్టి మాటలు ఆ వాగుళ్ళ ఆ పోతాయి అంతవరకే దేవుని కృపెల్లప్పుడు జగన్ అన్నకుంటుంది కానీ వారి చెల్లి చేసే తప్పులు తను తెలుసుకుంటది కానీ ఆమె దేవుని ఎరిగిన బిడ్డ మరి తోడముట్టినోడిది మేలు కోరాలి కానీ తప్పు చేస్తుంది ఆ తప్పు తనే తెలుసుకుంటుంది ఎప్పటికైనా ఆయన పరిపాలన ఉంటుంది అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు అనేక పథకాలు లేబర్కి ఇస్తున్నాడు లేబర్ని కాపాడుతున్నాడు అనేక రకములు ఉంటున్నారని ఈ దుర్మార్గులంతా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు అది లేబర్ని ఉపయోగపడుతున్నాడని వీళ్ళందరూ ఏకమై ఏదో చెయ్యాలనుకుంటున్నాడు నా ప్రభు దీమి ఆయనకి ఎప్పుడు ఉంటాయి మా పార్థలను ఆయనకి ఎల్లప్పుడు తోడుగా ఉంటాయి ఎంతమంది శత్రువులు ఆయన ఏం చెయ్యాలనుకున్నా ఆయన కృప ఎప్పుడు ఆయనకి తోడుగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది బాగుంది నాకు కన్ను ఆపరేషన్ మొన్న చేయించుకున్నాను బయట చేయాలంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడిగారు అక్కడ చేయించుకున్నా పెన్షన్ వస్తుంది ఇళ్ళ పట్టా వచ్చింది పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి డాక్రాలు డబ్బులు వస్తున్నాయి అవి అన్నీ నా కొడుకులాగా నా కొడుకులు లేరు నా పెద్ద కొడుకులాగా చేస్తున్నాడు ఎంత వస్తుంది పెంచిన మూడు వేలు

ఇప్పుడు బాగుంది ఇంటికి వచ్చేస్తాం మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా మళ్ళీ జగన్ జగన్ రావాలి జగన్ ఓడగొట్టే పని లేదమ్మా కొడుకు రావాలి రావాలి రైట్ అమ్మా థ్యాంక్